ఎమ్మెల్యేలు పార్టీ నేతల అరెస్టులకు నిరసనగా ట్యాంక్ బండుపై ధర్నాకు బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ బీఆర్ఎస్ శ్రేణుల అరెస్టులు కొనసాగుతున్నాయి. అర్ధరాత్రి నుంచి నాయకులను హౌస్ అరెస్టులు చేయడంతో పాటు అదుపులోకి తీసుకుంటున్నారు. ఇక మాజీ మంత్రి హరీష్ రావు ఇంటి దగ్గర పోలీసులు మోహరించారు. Quthbullapur M L A K P Vivekananda, M L C Shambipur రాజును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. వివేకానంద ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు. అలాగే కవితను కూడా హౌస్ అరెస్ట్ చేశారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావును కూడా హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ సవీన్ ఫోన్ ఇన్ లో ఉన్నారు. సవీన్, చెప్పండి.
బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చింది. ముఖ్యంగా నిన్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో పాటు మాజీ మంత్రి హరీష్ రావు, అదేవిధంగా ఇతర బీఆర్ఎస్ పార్టీ నేతలను పోలీసులు అరెస్ట్ చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండించింది. ప్రధానంగా ఈరోజు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నో అంబే ట్యాంక్ బండ్ వద్ద ఉన్నటువంటి నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ పార్టీ నివాళులు అర్పించి అక్కడ నిరసన చేయాలని పిలుపునిచ్చింది. దీంతో ఈ రోజు ఉదయం తెల్లవారుజాము నుంచి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలను ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ముఖ్యంగా మాజీ మంత్రి హరీష్ రావు నివాస హరీష్ రావును హౌస్ అరెస్ట్ చేశారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ కవిత నివాసం వద్ద పోలీసులు ఉన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేపీ వివేకానంద్ గౌడ్, మాధవరం కృష్ణారావుతో పాటు ఎమ్మెల్సీ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడు శంభీపూర్ రాజును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ట్యాంక్ బండ్ వద్ద ఉన్నటువంటి నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకోకుండా ఉండేందుకు ఈ రోజు తెల్లవారు నుంచి తెల్లవారుజాము నుంచి పోలీసులు హౌస్ అరెస్టులు చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతోంది. ముఖ్యంగా ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయినప్పటికీ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం వద్దకు సందర్శకులను అనుమతించడం లేదు. గేట్లకు తాళాలు వేసి అంబేద్కర్ విగ్రహం ఉన్న ఉన్నటువంటి కాంపౌండ్ గేటుకు తాళం వేసి లోపలికి సందర్శకులను అనుమతించకుండా కుట్రపూరితంగా వ్యవహరిస్తోంది. ముఖ్యంగా కేసీఆర్ ఆ సచివాలయాన్ని నిర్మించి దానికి అంబేద్కర్ పేరు పెట్టడమే కాకుండా పక్కనే నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మాణం చేశారు. ఇది కేసీఆర్ పైన కోపంతో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ ఈ విధంగా వ్యవహరిస్తోందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. అందులో భాగంగానే ఆ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ నేతల అరెస్టుకు నిరసనగా, మరోవైపు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అక్కడ నివాళులు అర్పించి నిరసన తెలపాలని భావించింది. కానీ పోలీసులు ఎక్కడికక్కడ తెల్లవారుజాము నుంచి హౌస్ అరెస్టులు చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది.
Thank you Saveen.